హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. tet పరీక్షలో ఈ tricks పాటిస్తే గనక మీరు ఖచ్చితంగా హండ్రెడ్ ప్లస్ స్కోర్ అయితే సాధించగలుగుతారు. మనము ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఎక్కువ స్కోర్ అనేది ఎలా చేయాలి, ఈ వీడియోలో నేను ఒక ఎనిమిది tricks & tips అయితే చెప్పబోతున్నాను. ఎగ్జామ్ కి సంబంధించి చాలా అంటే చాలా యూస్ఫుల్ గా ఉంటాయండి. ప్రతి ఒక్కరూ మరి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు తెలిసి తెలియక చేసేటటువంటి చిన్న చిన్న తప్పిదాల వల్ల మీరు ఎక్కువ మార్కులు సాధించలేరు. అలాంటి మిస్టేక్స్ మీరు ఎక్కడ కూడా చెయ్యకూడదు. దయచేసి ఈ వీడియోలో అలాంటివి కూడా చెప్తాను, ఎండ్ వరకు చూడండి ప్రతి ఒక్కరు. రైట్, ఇక అంశంలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంట్. మన యొక్క Master Tv Education App ని ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి. ఎస్ఏ సోషల్ అభ్యర్థుల కోసం test series, quality test series అండి. బిట్స్ మాత్రం చాలా మరి క్వాలిటీగా ఫ్రేమ్ చేయడం జరిగింది విత్ ఎక్స్ప్లెనేషన్ తో సహా. ఈ యొక్క టెస్ట్ సిరీస్ ని మరి వంద రూపాయలకు మాత్రమే ఇస్తున్నాం ప్రస్తుతం అయితే. కూపన్ కోడ్ అప్లై చేయండి, వెంటనే తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఎగ్జామ్ కి, tet ఎగ్జామ్ కి సంబంధించి మరి ఎగ్జామ్ tricks & tips చూసే ముందు నేను మొదట మీకు చెప్పదలసినటువంటి అంశం ఏంటంటే గనక, ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత మీరు చాలా ప్రశాంతంగా ఉండండి. అటువైపు ఇటువైపు చూడకండి, ప్రశాంతంగా రిలాక్స్ అవ్వండి. ఫస్ట్ వెళ్ళిన తర్వాత మీకు వచ్చినటువంటి ఏదైతే మరి సిస్టమ్ క్యాబిన్ ఉందో, సో అందులో మీ యొక్క డీటెయిల్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. కళ్ళు మూసుకొని కొద్దిసేపు ధ్యానం చేయండి. పాజిటివ్ దృక్పథంతో ఉండండి. ఎలా వచ్చిన పేపర్ నేను చెయ్యగలుగుతాను, ఎస్ నేను మొత్తం చదివాను అనేటటువంటి ఆలోచనతోని ఉండండి. భయపడుతూ ఉండకండి, నెగిటివ్ థాట్స్ అసలే వద్దు, ఓకేనా? రైట్, ఇక ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే కనుక, మీకు ఆ క్వశ్చన్ పేపర్ మొత్తం ఓవరాల్ గా చూస్తే కనుక మూడు రౌండ్లు రావాలి. సార్ త్రీ రౌండ్స్ ఎట్లా వస్తాం సార్, మరి ఒక్కసారి ఆ రౌండ్ తిరగడానికే మాకు టైం సరిపోతలేదు, త్రీ త్రీ రౌండ్స్ ఏ విధంగా వస్తాం సార్ అని చెప్పేసి మీరు అడుగుతుండొచ్చు. ఒకటి గమనించండి, ఇందులో మీరు మూడు రకాలుగా క్వశ్చన్ పేపర్ ని డివైడ్ చేయాల్సి ఉంటుంది. ఒకటి ఒకటి ఏంటంటే గనక మీకు హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ వచ్చినటువంటి బిట్స్ ఉంటాయి, గన్ షాట్ బిట్స్ ఉంటాయి. అంటే మీరు పర్ఫెక్ట్ గా చదివారు, మీకు ఆన్సర్ తెలుసు, ఆ విధంగా వచ్చినటువంటి బిట్స్ కూడా ఉంటాయి. నెంబర్ టూ ఏంటంటే మీకు కొంత డౌట్ ఉంటుంది అనమాట. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అది మీకు కొంత డౌట్ గా అనిపిస్తుంది. అంటే టూ ఆప్షన్స్ కింద, సో ఇదా అదా ఇదా అదా అనేటటువంటి కన్ఫ్యూజన్ లో ఉంటారు. అలాంటిది మరొక టైప్ అన్నమాట. అదేవిధంగా టైప్ త్రీ ఏంటంటే గనక మీకు టోటల్ గా ఆ యొక్క క్వశ్చన్స్ కి ఆన్సర్ అనేది తెలియదు. ఇంకా అసలు ఆ క్వశ్చన్ కూడా మీరు ఎక్కడ టెక్స్ట్ బుక్ లో ఎక్కడ చదివారు ఏంటి అనేది కూడా మీకు గుర్తుకు లేదు, తెలియదు. అలాంటి క్వశ్చన్స్ కి కూడా మనం ఏ విధంగా ఆన్సర్ చెయ్యాలి అనే దానిపైన పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మిత్రమా. ఇక చూసినట్లయితే మొదట మీరు చేయవలసింది ఏంటంటే కనుక, చాలా మంది ఇప్పటి వరకు అనేక మంది tet మరియు DSC అభ్యర్థులు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసినప్పుడు మరి చేస్తున్నటువంటి అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే గనక, ఆన్లైన్ ఎగ్జామ్ లో మొదట పెట్టినటువంటి ఆప్షన్ అనేది మళ్ళీ చేంజ్ చెయ్యకండి. దీని వలన ఏమవుతుందంటే గనక మీ యొక్క స్కోర్ అనేది తగ్గిపోతుంది మిత్రమా. సో ఫస్ట్ ఆప్షన్ ఏదైతే మీరు క్లిక్ చేశారో, అంటే మీకు ఒక క్వశ్చన్ చదివినప్పుడు మీకు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఇదే కరెక్ట్ అని మీకు అనిపిస్తుంది, అలాంటి ఆప్షన్ ని అదే విధంగా ఉంచండి, మళ్ళీ చేంజ్ చేయకండి. మళ్ళీ చేంజ్ చేసినట్లయితే అది మరి రాంగ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి సో మనం ఏం చేస్తామంటే ఎగ్జామ్ అంతా రాస్తాం, రాసిన తర్వాత చివర్లో మనకు ఒక పది పదిహేను నిమిషాల సమయం మిగులుతుంది. అప్పుడు ఏం చేస్తామంటే నాకు నిజంగా హండ్రెడ్ ప్లస్ వస్తాయా రాదా, వన్ టెన్ వస్తాయా రాదా, వన్ ట్వంటీ అనుకున్నా నిజంగా వస్తాయా రావా, కొన్ని ఎక్కడైనా నేను తప్పిద తప్పిదాలు చేశానా అని మళ్ళీ ఏం చేస్తామంటే క్వశ్చన్స్ ని మళ్ళీ రివ్యూ చేస్తూ ఉంటావు. సో మళ్ళీ నీకు పెట్టింది ఇది కరెక్టేనా కాదా అని చెప్పేసి ఆప్షన్ అనేది మళ్ళీ వేరే దాంట్లో వేరే దాంట్లో చేంజ్ చేస్తావు. దాని వలన మీరు మార్కులు అనేవి కోల్పోతారు. కాబట్టి ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు మొదట మీ యొక్క మైండ్ కు అనిపించినటువంటి ఆప్షన్ ఏదైతే ఉంటుందో అది మళ్ళీ చేంజ్ చేయకండి, దయచేసి అలాగే ఉంచండి. అదే విధంగా ట్రిక్ నెంబర్ టూ చూసినట్లయితే మరి ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు సమయమే సరిపోదు సార్, అసలు ఆ టైం సరిపోదు సార్, టైం సరిపోక లాస్ట్ లో ఒక ముప్పై బిట్లు అయితే ఎట్లా పడితే అట్లా పెట్టేసి వచ్చినా సార్ అని చెప్పేటోళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి టైం మేనేజ్మెంట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, అవునా కదా? టైం మేనేజ్మెంట్ అనేది ఎగ్జామ్ రాసేటప్పుడు చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. నేను ఇప్పుడు చెప్పిన త్రీ రౌండ్స్ ఆ క్వశ్చన్ పేపర్ ని త్రీ రౌండ్స్ గా మనం తిరిగేయాలంటే కనుక ఖచ్చితంగా టైం టైం అనేది సేవ్ చేసుకోవాలి మనం. అలా టైం సేవ్ చేసుకోవాలంటే కనుక మనం ఎగ్జామ్ రాసేటప్పుడు కొన్ని ట్రిక్స్ పాటిస్తే కనుక ఖచ్చితంగా టైం సేవ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇంగ్లీష్ లో కానీ అదేవిధంగా తెలుగులో కానీ మనకు ఐదు మార్కులకు ఒక ప్యాసేజ్ అనేది ఇస్తారు. ఈ ప్యాసేజ్ మనం చేసేటప్పుడు ప్యాసేజ్ అనేది ఒక్కోసారి చాలా లెంతీగా ఉంటుంది. ప్యాసేజ్ మనకు స్క్రీన్ పైన చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కనుక ఆ యొక్క ప్యాసేజ్ కింద ఉన్నటువంటి ప్రశ్నలు మొదట చదవండి. అలా చదవడం వల్ల ఆ ప్రశ్నల్లో ఏదైనా కీ పాయింట్ ఉంటుంది. అప్పుడు మీరు ఆ యొక్క ప్రశ్నలు చదివిన తర్వాత మళ్ళీ ప్యాసేజ్ చదివేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ విధంగా చదివేటప్పుడు మరి ప్యాసేజ్ చదువుతున్నప్పుడు ఎస్ కింద ఐదు ప్రశ్నలు చదివినప్పుడు పలానా కీ పాయింట్ ఇక్కడ వచ్చింది, ఈ పారాగ్రాఫ్ లో ఉంది, ఇక్కడ ఆన్సర్ ఉండొచ్చు అని నీకు ఆటోమేటిక్ గా నువ్వు ఖచ్చితంగా ఆన్సర్ అనేది గుర్తించగలుగుతావు. కాబట్టి ఈ విధంగా తెలుగు అండ్ ఇంగ్లీష్ ప్యాసేజెస్ చేసినప్పుడు పది మార్కులకు సంబంధించి మీరు ఈ యొక్క ప్రశ్నలకు సమాధానాలు చేసేటప్పుడు టైం అనేది చాలా మరి సేవ్ అవుతుంది ఈ విధంగా చేయడం వల్ల. కాబట్టి మొదట ప్రశ్నలు చదవాలి, తర్వాతనే ప్యాసేజ్ చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి, టైం అనేది చాలా సేవ్ అవుతుంది. అదే విధంగా మీకు వచ్చిన ప్రశ్నలు మొదట మరి పెట్టండి అని చెప్పేసి అంటున్నాను. చాలా మంది ఏం చేస్తారంటే కనుక సో స్టార్టింగ్ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యేటప్పుడే సైకాలజీకి వెళ్ళిపోతారు, కొంతమంది అయితే కంటెంట్కి వెళ్ళిపోతారు. సో ఇక్కడ ఏంటంటే మీకు ఏదైతే ఫస్ట్ ఎక్కువ బాగా వచ్చినటువంటి సబ్జెక్ట్ ఉంటుందో అది చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. దానివల్ల ఏంటంటే ఎస్ పేపర్ చాలా ఈజీగా వచ్చింది, నేను బాగా చేయగలుగుతున్నాను, నేను ఇంకా కూడా చేస్తాను అనేటటువంటి కాన్ఫిడెన్స్ మీలో వస్తుంది. కాబట్టి మీకు కంటెంట్ బాగా వస్తే కనుక డైరెక్ట్ గా కంటెంట్ లోకి వెళ్ళి అది చేసిన తర్వాత తెలుగు బాగా వస్తే తెలుగు చేయండి, తర్వాత సైకాలజీ చేయండి, ఇంగ్లీష్ డల్ ఉంటే కనుక ఇంగ్లీషు లాస్ట్ లో చేయండి. అది కూడా మళ్ళీ చేసేటప్పుడు మీకు వచ్చినటువంటి సమాధానాలన్నీ పెట్టండి. సో మీరు ఒకటి రెండు మూడు నాలుగు ఈ విధంగా క్వశ్చన్స్ ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఐదో క్వశ్చన్ దగ్గర మీరు స్ట్రక్ అయిపోయినారు, ఏదో అడిగాడు, సో ఆ యొక్క ప్రశ్నకు సంబంధించి నువ్వు చదివినా కానీ నీకు గుర్తుకొస్తలేదు, ఏముండే సమాధానం ఏముండే ఏముండే అని చెప్పేసి ఆలోచించుకుంటూ అక్కడే ఆగిపోకు. దీనివల్ల టైం కిల్లింగ్ అనేది అవుతుంది. సో మరి మిగతా ప్రశ్నలు సమాధానం చేయడానికి సమయం సరిపోదు కాబట్టి సో మరి అది అలా వదిలేసి నెక్స్ట్ క్వశ్చన్ కి వెళ్ళండి. మీకు వచ్చినటువంటి సమాధానాలన్నీ కూడా మొదట పెట్టేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రశ్నలో కీలక పదం అనేది చూడండి. ప్రశ్నలో కీలక పదం అనేది చూడాలి ఎప్పుడైనా కానీ. ప్రశ్న చదివేటప్పుడు ఎలాంటి పదాలు అక్కడ అడిగాడు, అలాంటి పదాలకు సంబంధించి ఇచ్చినటువంటి ఆప్షన్స్ నాలుగు ఆప్షన్స్ లో ఏమైనా కానీ లింక్ ఏమైనా ఉన్నదా వీటికి దానికి అనేటటువంటిది గమనించినట్లయితే మనకు తెలియని ప్రశ్నలకు కూడా మనం ఈజీగా మనం ఆన్సర్ చేసేటటువంటి మరి ప్రయత్నం అయితే చేయవచ్చు. ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే కనుక మీకు తెలియనటువంటి ప్రశ్నలకు మాత్రమే ఏ విధంగా సమాధానం చేయాలి, తెలియనటువంటి ప్రశ్నలకు మనము సమాధానం చేసేటప్పుడు ఎలాంటి tricks & tips ఉపయోగించాలి అనేటటువంటి ఉద్దేశంతోనే చేశాను తప్పించి మిమ్మల్ని రాంగ్ గైడ్ చేయడానికి మరి కాదు అని చెప్పేసి ఇక్కడ మీరైతే గుర్తుపెట్టుకోవాలి. అదే విధంగా చూసినట్లయితే ఎలిమినేషన్ మెథడ్ అనేది వాడండి. రైట్, ఎప్పుడైనా సరే మీకు చెప్పాను నేను ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అనేది కొంత మీకు తెలిసి తెలియనట్టుగా ఉంటాయి, చాలా డౌట్ఫుల్ గా ఉంటాయి. అలాంటప్పుడు టూ ఆప్షన్స్ అనేవి ఎలిమినేట్ చేయండి. మిగిలినటువంటి ఆప్షన్స్ లో కూడా ఎక్కువగా మెజారిటీగా మీకు ఏ ఆప్షన్ అనిపిస్తే ఆ ఆప్షన్ మీద మీరైతే సమాధానం చేసేటటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి ఎలిమినేషన్ మెథడ్ చేయడం వల్ల మీకు ఖచ్చితంగా ఈ యొక్క ఆన్సర్ కరెక్ట్ కావడానికి ఛాన్సెస్ అనేది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే ఆల్రెడీ మీరు రెండు ఆప్షన్స్ అనేవి డిలీట్ చేస్తారు కాబట్టి ఇంకా రెండింటి పైననే ఎక్కువ మీరు ప్రిడిక్షన్ అనేది వేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఎక్కువగా మనకు ఆన్సర్ మరి కరెక్ట్ అయ్యేటటువంటి ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. అదే విధంగా చూసినట్లయితే ఆప్షన్స్ లో ఎక్కువ మ్యాటర్ ఉన్నది సెలెక్ట్ చేయండి. మరి మనకు అసలే మొత్తం తెలియనటువంటి ప్రశ్నలు వచ్చాయి, ఏ ఎలాంటి ఆప్షన్ మనము చూస్ చేసుకోవాలో మనకు అర్థం కావట్లేదు, ఆన్సర్ అనేది మనకు తెలియదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే కనుక ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్స్ లో మరి ఎక్కువ మ్యాటర్ ఏదైతే ఉంటుందో దానికి మీరు మరి సమాధానం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు కరెక్ట్ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇట్లానే కరెక్ట్ అవుతుందని నేను చెప్పను, కానీ తెలియనటువంటి బిట్స్ కు మీరు ఏదో ఆ మరి ఇట్లా ఆ అడ్డిమారి గుడిసూటిగా ఆన్సర్ చేసే బదులు ఈ విధంగా చేసినట్లయితే మీకు ఖచ్చితంగా కొంత స్కోర్ ఎక్కువగా రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అదే విధంగా చూసినట్లయితే ప్రశ్న చదివే రీతిని ప్రాక్టీస్ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు చూస్తున్నారు మరి ఇప్పుడు ఆ ప్రశ్న సరళి అనేది tet కానీ DSC కానీ ఏ విధంగా వస్తున్నాయో మీకు అందరికీ తెలుసు. ఈ క్రింది వానిలో సరి అయినటువంటిది ఏంటిది, సరికానిది ఏంటిది, సత్యమైనది ఏంటిది, అసత్యమైనది ఏంటిది అని చెప్పేసి అడుగుతాడు. ఆ ప్రశ్న చదివే రీతిని మీరు ప్రాక్టీస్ చేయాలి. ప్రశ్నలో ఏమడిగిండు, సత్యమైనది ఏమిటి అని చెప్పేసి అడిగిండు. మీరు అసత్యమైనది ఏంది అని చెప్పేసి ఒకవేళ దాన్ని క్లిక్ చేశారు అనుకోండి, ప్రశ్న మొత్తం మీరు రాంగ్ అయిపోతుంది. ఓకేనా? సో అదే విధంగా సరి కానిది ఏంది అని చెప్పేసి అడిగిండు. మీరు మరిచిపోయే సరి అయినది ఏంటో క్లిక్ చేశారనుకోండి సమాధానం, మీరు ప్రశ్నలు మరి మార్కులు కోల్పోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ప్రశ్న చదివే రీతిని కూడా ప్రాక్టీస్ చేయండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రశ్నని అర్థం చేసుకున్నారంటే కనుక ఖచ్చితంగా మీరు వందకి వంద శాతం మంచి మార్కులు అయితే సాధించగలుగుతారు. అదే విధంగా చూసినట్లయితే ఇచ్చినటువంటి ప్రశ్నలో ఇచ్చినటువంటి ప్రశ్నలో ఇచ్చిన ఆప్షన్స్ లో మనకు ఆల్ ఆఫ్ the above అనేటటువంటి ఆప్షన్ ఉంటే గనక అదే తీసుకోండి. అంటే మనకు తెలియనటువంటి ప్రశ్నలకు మనం సమాధానం చేసేటప్పుడు ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా అది నైన్టీ పర్సెంట్ మనకు కరెక్ట్ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ గమనించండి మిత్రమా. సో ఈ యొక్క tricks & tips అన్ని కూడా ఎగ్జామ్ రాసేటప్పుడు మీకు తెలియని ప్రశ్నలకు మాత్రం సమాధానం చేసేటప్పుడు మాత్రమే వీటిని ఉపయోగించండి. ఏదో అడ్డిమారి గుడ్డిసూటిగా మరి సమాధానం చేసి బయటికి రాకుండా ఇలాంటి ట్రిక్స్ ఉపయోగిస్తే కనుక మీకు అదనంగా మరొక ఇరవై మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you very much.